నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. త్వరలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇళ్ల పట్టాలను అందజేస్తుంది. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. ఇరవై ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఇళ్ల పట్టాలను త్వరలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక నలభై ఐదవ డివిజన్లోని రాజీవ్ నగర్, ఇందిరానగర్లలో శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు స్థానిక నాయకులు, అధికారులతో కలిసి వర్ష ప్రభావం వలన వరద ముంపుకు గురైన బాధిత లబ్ధిదారులకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ రాజీవ్ నగర్, ఇందిరానగర్ ప్రాంతాల్లోని అధిక వర్షాల వలన ముంపుకు గురైన డెబ్బై మంది ముంపు బాధితులకు ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కిలో కందిపప్పు, ఒక కిలో ఉల్లిపాయలు, ఒక కిలో బంగాళదుంపలు, ఒక ఆయిల్ ప్యాకెట్, మందులు పంపిణీ చేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారిని ఆదుకుంటున్నామన్నారు. ఇరవై ఏళ్లుగా ఇళ్ల పట్టాల కొరకు ఎదురుచూస్తున్న మీ అందరికీ త్వరలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పట్టాలను అందించే బాధ్యతను చేపడుతుందన్నారు. ఈ ప్రాంతంలో నివసిస్తున్న వారి అభివృద్ధికి వర్షాలు, వరదలు కారణంగా నేటి మునుగుతున్న ఈ ఏరియాలో సంపు డ్రైను నిర్మించినప్పటికీ ఇక్కడ వర్షాకాలంలో వరద ముంపు తగ్గలేదన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అధికారులు, ఏడీసీ, ఎంహెచ్ఓ, తహసీల్దార్, స్థానిక నాయకులు కొల్లు రమణ, నవీన్, మధ్య రాంబాబు, రాధ తదితరులు పాల్గొన్నారు.
వేముల కనకరాజు, తమ్మిడిపై రామస్వామి, వేముల కనకరాజు.
మీరు కూడా అవగాహన ఈ ఐదేళ్ళు ఇంత చేశారు. దా పట్టుకోండి.
వేముల కనకరాజు.
ఇస్తా మోసుకెళ్దాం.
నువ్వు మోసుకెళ్ళా ఎవరో
లే మోసేస్తారు. దా పట్టుకో జాగ్రత్త.
ఎక్కడ సరిపోద్ది నీ నీ వెనక్కి
పెట్టుకోండి, తర్వాత సంతకాలు పెట్టించుకుందాం. ముందు టిక్ పెట్టేసుకోండి, అయిపోయిన వాళ్ళే టిక్ పెట్టు.
గారు ఓకే ఓకే ఓకే. మొన్న వచ్చాను, మరి పూజలో ఉన్నారట.
మగవాళ్ళు ఎవరన్నా ఎవరో కూడా సూర్య సెట్ లక్ష్మి రామ్మ, ఓ మగవాళ్ళు కన్నారా మీ ఇద్దరు రండి,
ఓకే, అలాగే అలాగే అలాగే
టిక్కు పెట్టుకోండి.
అలాగే అలాగే
అలా వెళ్ళండి, అలా వెళ్ళండి మీరు.
అలాగే వెళ్ళాము, అలాగే వెళ్ళాము.
రాంబాబు గారు ఒక స్టెప్ వెనక్కి వేయండి.
ఎవరో వెనక నుంచి
ఓకేనా? జాగ్రత్తగా ఉపయోగించు.
కన్నా తీయండి, కన్నా తీయండి. బలగం లక్ష్మి.
వాళ్ళకి దారి ఇవ్వండి.
అధికారులు ఏడీసీ గారికి, ఎంహెచ్ఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే స్థానిక ఇన్ఛార్జ్ గారు, పార్లమెంట్ ఉపాధ్యక్షులు, పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి కోయిల్ రావణ గారికి, అలాగే రాష్ట్ర నాయకులు నవీన్ గారికి, పార్లమెంట్ నాయకులు మజ్జి రాంబాబు గారికి, బుడ్డుగ రాధా గారికి, ఇతర పెద్దలకు, ఇచ్చేసిన మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం. స్థానిక ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, శుభవార్త. ఇరవై సంవత్సరాల నిరీక్షణ మీ అందరిది. ప్రతిసారి ఇక్కడికి వచ్చినప్పుడు అడిగేవారు నన్ను, పట్టాల సమస్య తీర్చండి తీర్చండి అని. ఇరవై సంవత్సరాల తర్వాత ఈరోజు మీ పట్టాల సమస్య అన్నది ఒక కొలిక్కి వచ్చింది. అతి దగ్గరలో మీ అందరికీ పట్టాలు ఇప్పించే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటా ఉన్నాం. ఇరవై సంవత్సరాల నిరీక్షణ. అసలు మీ అందరూ కూడా అర్హులైనా, అసలు ఇక్కడ ఉండడానికి మీకు హక్కు ఉందా, అనేకమైన ప్రశ్నలు ఉండేవి. ప్రతిసారి మేము వచ్చినప్పుడు ఒకటి పట్టాలు, రెండు నీట మునిగేది. నీట మునుగుతా ఉందని చెప్పి ఇంజనీరింగ్ వారి సహకారంతో పక్కన డ్రైన్ కట్టాం. డ్రైన్ కట్టినా మనకి ఆ సమస్య పరిష్కారం కాల. సంపు కట్టించాం, డ్రైన్ కట్టించాం. మరీ ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాలు బాగా ఎక్కువైపోయింది ముంపు. ఈ ఐదు సంవత్సరాలు మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎప్పుడు నీట మునిగినా మేము మీ దగ్గరికి వచ్చేవాళ్ళం, కొంతమందికి సహాయం అందించేవాళ్ళం వ్యక్తిగతంగా. మీ సమస్య ఉందంటే మీ దగ్గరికి వచ్చి మేము నిలబడేవాళ్ళం. కానీ ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఎంతమంది వచ్చారు మీ దగ్గరికి? ఏనాడైనా కనబడ్డారా? అసలు ఆ రాజమండ్రి ప్రజలకు కూడా తెలియదు ఇక్కడ ఇలాంటి ఒక ప్రాంతం ఉందని, ఇక్కడ ప్రజలు ఇంత ఇబ్బందులు పడతా ఉన్నారన్నది రాజమండ్రిలో ప్రజలు చాలా మంది తెలియదు. మేము శ్రీలంక అంటే ఆ శ్రీలంక దేశం అనుకుంటుంటారు చాలా మంది, కానీ ఇది రాజీవ్ గాంధీ నగరం, దీన్ని శ్రీలంక అని ముద్దుగా పిలుచుకుంటా ఉన్నాం అన్నది చాలా మంది తెలియదు. నేనే వినాయక చవితికో లేకపోతే ఇక్కడ మనమే ప్రతిష్ఠించుకున్నాం వినాయకుడి గుడికో లేకపోతే అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడానికి వచ్చినప్పుడు మా వారు అక్కడ మీడియాలోనే శ్రీలంకకి నలభై ఐదో వార్డులో వెళ్ళారు కొయ్యల రమణ గారితో అంటే అప్పుడు అందరికీ అర్థం అవుతా ఉంది. ఈ ఐదు సంవత్సరాలు నీట మునిగినప్పుడు ఆ మట్టిలోనే నేను నడిచా, మీతోటే ఇక్కడ తిరిగా, మెడికల్ క్యాంపులు పెట్టించా. కానీ ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ ఉన్నప్పుడు ఈ డ్రైన్ విషయంలో పట్టించుకోలేదు. మీకు ఏనాడైనా సరే ఇలా నీట మునిగినప్పుడు నిత్యావసర వస్తువులు మీకు ఇచ్చారా? ఏనాడు ఎవలా. ఎంతసేపు బాగున్న వైపు నగరాన్ని అక్కడే ఈట్ స్ట్రీట్లు పెట్టుకున్నారు, హ్యాపీ స్ట్రీట్లు పెట్టుకున్నారు, డివైడర్లు వేసుకున్నారు, వాళ్ళ ఎస్టేట్లకి దారులు వేసుకున్నారు. ఇటువైపు పట్టించుకున్న దాఖలాలే లేవు. బడుగు బలహీన వర్గాల పార్టీగా తెలుగుదేశం పార్టీగా మేము గుర్తించి ఎప్పుడు కూడా ఇక్కడే ఉన్నాం. మీ సమస్యను పరిష్కరిస్తానని ఆనాడే హామీ ఇచ్చున్నాను. ఈరోజు ఆ హామీకి అనుగుణంగా మీ ఇరవై సంవత్సరాల నిరీక్షణ అతి దగ్గరలో మీ అందరికీ కూడా పట్టాలు కలెక్టర్ గారి సహకారంతో అవుతా ఉందని కూడా చాలా గర్వంగా చెప్తా ఉన్నాం.
అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చి మూడు నెలల్లోనే అధికారుల యొక్క సహకారంతో ఈరోజు ఎన్డీఏ కూటమి మీ అందరికీ కూడా పట్టాలు దగ్గరలోనే ఇవ్వబోతా ఉంది. ఆ లోపుగా ఇక్కడ ఇరవై మూడు ఇల్లులు నీట మునిగినాయి. ఆ ఇరవై మూడు ఇల్లులకు కూడా పాతి కేజీలు బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ బంగాళదుంప, కేజీ ఉల్లిపాయలు, ఒక నూనె ప్యాకెట్, ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి మీరు ఈ యొక్క ఈ వరద సమయంలో నీట మునిగి ఉన్నారు కాబట్టి మీకు ప్రభుత్వం నుంచి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. కాబట్టి మీరు వీటిని సద్వినియోగపరచుకోండి. ఎన్ని సంవత్సరాల నుంచి నీట మునుగుతున్నప్పుడు ఏ ప్రభుత్వం కూడా గతంలో ఉన్నప్పుడు వైసీపీ వారు ఏనాడైనా మీకు తెచ్చేలా నిత్యావసర సరుకులు ఇచ్చారా? ఏ రోజు ఇవ్వలే. కానీ మేము ఈ రోజు ఇస్తా ఉన్నాం. కారణం మీ బాధ తెలిసిన వాడిగా, మీ సమస్యలు తెలిసిన వాడిగా, తెలిసిన కూటమిగా ఎన్డీఏ కూటమి మీకు ఆదుకుంటా ఉంది. మీరు అవగాహన చేసుకొని తప్పకుండా ఆశీర్వదించండి ప్రభుత్వాన్ని.